ఐదు సంవత్సరాలు అయింది. దానికి సహకరించిన మన ఈ ఏదిగా ఇవాళ పెద్దలు మన పంచాయత్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి, అలాగే మన స్పెషల్ ఆఫీసర్ మన సార్ గారికి, సరస్ సార్ గారికి, మన ఉప సర్పంచ్ బబ్బూర్ జనార్దన్ గారికి, ఎంపీటీసీ లావణ్య సుధాకర్ గారికి గారికి మన వైస్ చైర్మన్ సుదర్శన్ గారికి, వార్డ్ నంబరు మన బాబు రాజేంద్ర బాబు గారికి, మన అక్క సరస్వతి గారికి, మన సత్యవ గారికి, మన కృష్ణవేణి గారికి, మన అంగన్వాడి వాళ్ళకు ఆశ సభ్యులు కాబట్టి మేము సక్రమంగా ఊళ్ళో కూడా రిమార్క్ లేకుండా పనిచేసినాం కాబట్టి మేము కూడా ఎప్పుడు కూడా సార్ కలిసి అందరం కూడా పని చేసి మేము ఒక పేరు తెచ్చుకున్నాం సార్. మేము ఏంటంటే సెక్రటరీ ఉప సర్పంచ్ అంటే ఒక అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటేనే పని నడుస్తుంది. ఒకళ్ళు అటు గుంజి ఒకళ్ళు ఇటు గుంజి పని నడదు కాబట్టి సక్రమంగా మేము ఐదేళ్ళు పనిచేసి ఇవాళ పది పని పదవి విరామ ఈరోజు పెట్టుకున్నాం. కరెక్ట్ ఇవాళకి ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి ఇక ఇవాళ పెట్టుకున్నాం. ఈ పెట్టుకున్నందుకు వాళ్ళ నంబర్లకు కానీ మన అందరికీ పాలవర్గంకి నేను చేతులు జోడించి సవినయంగా మనం చేస్తున్నా. అన్ని పార్టీల వాళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, అందరు కూడా కలిసికట్టుగా అందరికి కూడా మా గ్రామ పంచాయతీ నుంచి ఏమి ఈ పార్టీ ఆ పార్టీ పింఛన్లు కానీ, ఎంపీ కానీ, రేషన్ కార్డులు కానీ ఏది వచ్చినా కానీ అందరికీ మేము సక్రమంగా మా గ్రామ పంచాయతీ నుంచి ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా అందరికీ సక్రమంగా అందించిన ఘనత మా పాలక వర్గంది, మా సెక్రటరీ, మా ఉప సర్పంచ్, ఎంపీటీసీది, వైస్ చైర్మన్, మా వార్డు సభ్యుల్ని కూడా నేను అనుకుంటున్నాను. అందరి సహకారం ఉంటేనే పని నడుస్తుంది కాబట్టి సక్రమంగా పని చేసి ఐదేళ్ల కాలంలో ఏ రిమార్క్ లేకుండా ఇవాళ నుంచి ఈ మా మంత్రి వారు కూడా ఆదేశాల ప్రకారంగా రూపాయి కూడా అవినీతి చేసినా కానీ ఏ అవినీతి ఒక్క రూపాయి కూడా ఆశ ఆశించకుండా పనిచేసి మేము ఇవాళ ఈరోజు.